విద్యా వ్యవస్థపై ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తుందని BHUPALPALLY మాజీ శాసనసభ్యులు గండ్ర వెంకటరమణారెడ్డి ఆరోపించారు. తాజాగా mogulapally మండలంలోని కస్తూర్బా పాఠశాలలో ఫుడ్ పాయిజన్తో విద్యార్థినులు అస్వస్థతకు గురైన విషయం తెలిసిందే. కాగా మంగళవారం మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి కస్తూర్బా పాఠశాలను సందర్శించారు. విద్యార్థినులతో మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. మెనూ ప్రకారం పిల్లలకు భోజనం పెట్టడం లేదంటూ పాఠశాల ప్రిన్సిపల్పై, ఎంఈఓపై ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో చాలా చోట్ల ఇటువంటి ఘటనలు జరుగుతున్నాయని, విద్యా వ్యవస్థపై ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తుందన్నారు. పిల్లలకు నాణ్యమైన భోజనం అందించడం లేదని మండిపడ్డారు. సమస్యలు లేవనెత్తుతున్న ప్రతిపక్షంపై కాంగ్రెస్ నాయకులు విమర్శలు చేయడం తగదన్నారు. వెంటనే ప్రిన్సిపల్ను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
వృక్షాల కస్తూర్బా గాంధీ పాఠశాలలో కలుషితమైనటువంటి ఆహారం తిని దాదాపు ఒక 30 మంది 31 మంది పిల్లలకు అనారోగ్య బారిన పడ్డట్టు నిన్న పొద్దున్నే జరిగింది. కానీ దాదాపు మధ్యాహ్నం వరకు దీన్ని బయటకు తెలియకుండా చాలా జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేశాను. కానీ పరిస్థితి కొంచెం తీవ్రంగా ఉండడంతో మళ్ళీ ఇక్కడ నుంచి చిట్యాల హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం, తర్వాత అక్కడ ట్రీట్మెంట్ చేయడం, ఇంకా హాస్పిటల్లో ఉండాల్సిన పరిస్థితి ఉన్నా ఫోర్స్ఫుల్గా వాళ్ళందరినీ కూడా ఇంటికి పంపించడం ఇదంతా జరిగింది. ఇది రాష్ట్రంలో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి, చాలా దగ్గర ఈ FoodPoison అవుతుందని చెప్పి గత వారమే మేము దాదాపు 3 మండలాల్లో ఉండేటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ని విజిట్ చేయడం జరిగింది. గన్పూరు, అదేవిధంగా చిట్యాల, mogulapally, ఈ 3 మండలాల్లో ఉండేటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే, అదేవిధంగా కస్తూర్బా గాంధీ మోడల్ స్కూల్, ఇవన్నిటిని కూడా విజిట్ చేయడం జరిగింది. లోపాలను కూడా జిల్లా యంత్రాంగం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఆ రోజు మన శుక్రవారం నాడు ఈ స్కూల్ విజిట్ చేస్తున్నప్పుడు చాలా క్లియర్గా కనబడ్డది, ఇక్కడ ఉండేటువంటి ప్రిన్సిపాల్ గారి యొక్క నెగ్లిజెన్సీ కనబడ్డది. మెనూ పాటించలేదు ఆ రోజు. ఆ రోజు వెజిటేబుల్స్ లేవు, ఉన్న వెజిటేబుల్స్ కూడా అన్ని సొరకాయలు దాదాపు ఎప్పుడో వారం కింద 10 రోజుల కింద తెంపి నల్లబడ్డటువంటి ఉన్నాయి. అక్కడ ఆలుగడ్డలు మొలకొచ్చినాయి కనబడ్డాయి. ఇవన్నీ కూడా బాగలేవు. వాళ్ళకు మెనూ ప్రకారం పెట్టాల్సినటువంటి క్వాంటిటీ కూడా ఫుడ్ పెట్టడం లేదు. పప్పు ఒక చెంచా వేస్తుండ్రు, ఉల్లిగడ్డల పులుసు ఒకటి వేసి మరి చాలామంది విద్యార్థులు చాలా తక్కువ తక్కువ కలుపుకొని తింటూ ఉన్నారు. కొంచెం ఎక్కువ వీళ్ళ క్వాంటిటీ ఇవ్వమని కూడా చెప్పడం జరిగింది. ఆ రోజు ఈ మండలానికి సంబంధించినటువంటి ఇరిగేషన్ ఏఈని ఈ స్కూల్కి స్పెషల్ ఆఫీసర్ కూడా పెట్టారు. ఆయన కూడా కలిసిండు ఆ రోజు. అతను కూడా చెప్పినాం, మీరు స్పెషల్ ఆఫీసర్ అంటే ఏదో వచ్చిపోవడం కాదు, ఇక్కడ జరుగుతున్నటువంటి అన్ని విషయాలను మీరు తెలుసుకొని సక్రమంగా నడిపించడం కొరకే మీరు స్పెషల్ ఆఫీసర్, అది కూడా దృష్టి పెట్టండి అని చెప్పి పోవడం జరిగింది. శుక్రవారం లేదు, శనివారం, ఆదివారం, సోమవారం నాడు మళ్ళీ ఇన్సిడెంట్ జరిగింది. ఇది ఒక్క దగ్గర కాదు, ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి ఎంత నిర్లక్ష్యంగా ఉందనడానికి నిన్న ఒకటే రోజు 3 స్కూళ్ళలో జరిగినాయి. మొన్నగా రోజు విద్యార్థులు రోడెక్కి నడుచుకుంటూ పోయి కలెక్టర్ కార్యాలయం పోయి మరి కలెక్టర్ రిప్రజెంట్ చేస్తుంది. అంటే విద్యా వ్యవస్థ మీద ఈ ప్రభుత్వానికి పూర్తిగా నిర్లక్ష్య ధోరణి కనబడతా ఉన్నది. అయినటువంటి ప్రతిపక్ష పార్టీగా ఈ ఇష్యూస్ని మరి ఒకసారి ఎక్స్పోజ్ చేసి ప్రభుత్వాన్ని అలర్ట్ చేయడం కొరకు చేస్తే ఇక్కడ ఉండేటువంటి నాయకులు మేము కమిట్మెంట్తో చేస్తూ ఉంటే విమర్శలు చేస్తూ ఉన్నారు. మేము రాకుండా మీరు ఈ సమస్యలు రాకుండా చూసుకుంటే మిమ్మల్ని ప్రజలు అభినందిస్తారు. కానీ ప్రతిపక్షం తప్పకుండా సమస్యలు ఎత్తి చూపెడుతుంది. అధికార పక్షానికి ఓర్చుకునే శక్తి ఉండాలి. కానీ ఎదురుదాడి చేయడం, విమర్శలు చేయడం వల్ల సమస్య నుంచి తప్పించుకోలేరని ఈరోజు మీకు అర్థమైంది. కాబట్టి ఇప్పటికైనా ఈ జిల్లాలో ఉండేటువంటి విద్యా వ్యవస్థ, అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ రెండు కూడా నిర్లక్ష్య ధోరణిలో ఉన్నాయి. ఈరోజు భూపాలపల్లిలో ఉండేటువంటి డిస్టిక్ హాస్పిటల్లో కూడా ఇక్కడ కింది స్టాఫ్ అంతా కూడా మరి రాజకీయ ప్రమేయంతో నియమించబడ్డాయి కాబట్టి అక్కడ ఎవరు కూడా సరిగా కోఆపరేట్ చేయడం లేదు. ఇక్కడ వంట వండే వాళ్ళల్లో ఏదో వంట వండే వాళ్ళల్లో నిర్లక్ష్యం ఉందని చెప్పి మరి ఇక్కడ ప్రిన్సిపాల్ గారు తప్పించుకునే ప్రయత్నం లేదు. నేను డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కోరుతా ఉన్నా, తక్షణమే ఈ ప్రిన్సిపాల్ను సస్పెండ్ చేసి భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్ గారిని మరి తీసుకోమని, చర్యలు తీసుకోమని డిమాండ్ చేస్తున్నాం. విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు, మీ పిల్లలు ఉన్నారు కాబట్టి మీరు ఇక్కడ మా దృష్టికి తీసుకురావాలి. ఎందుకంటే పిల్లలు చెప్పడానికి భయపడతా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ మేము ఉంటాము, మేము చెప్తే మాకు ఎలాంటి పనిష్మెంట్స్ ఉంటాయని భయపడుతున్నారు. కాబట్టి మీరే పిల్లల నుంచి సమాచారం సేకరించి మా దృష్టికి తీసుకెళ్తే తప్పకుండా వీటిని భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చూసే బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తూ, ఇప్పటికైనా మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు వారి యొక్క స్పెషల్ టీంను పెట్టి కనీసం వారంలో ఒకరోజు సర్ప్రైజ్ విజిట్ చేసి ఫుడ్ క్వాలిటీ ఎట్లుంది, క్వాంటిటీ ఎట్లు ఇస్తూ ఉన్నారు, ఇవి ఎడ్యుకేషన్ ఎట్లా ఉన్నది, ఇవన్నీ కూడా దృష్టి పెట్టాల్సిందిగా సూచిస్తాను.